యానాం నల్లచెరువుకు నీరు వెళ్లే ఫ్రెంచ్ కాలువలో గుర్తు తెలియని మృతదేహం గుర్తించారు. మంగళవారం సాయంత్రం ఈ సంఘటన వెలుగు చూసింది. యానాం పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. ఇంకా మృతుని వివరాలు తెలియాల్సి ఉంది. యానాం నల్లచెరువుకు నీరు వెళ్లే ఫ్రెంచ్ కాలువలో గుర్తు తెలియని మృతదేహం గుర్తించారు. మంగళవారం సాయంత్రం ఈ సంఘటన వెలుగు చూసింది. యానాం పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. ఇంకా మృతుని వివరాలు తెలియాల్సి ఉంది.
కంపోజ్ అయిపోయిందిరా 2 రోజుల్లో మస్తుగా 2 days.
డీకంపోజ్డ్ అండి.
నేను బయట ఉన్నాను, ప్రాజెక్ట్ మెసేజ్ చేస్తాను.